Hi, hello, welcome to A B P Desam. ప్రస్తుతం మనం రైల్లో ఉన్నాం అనుకుంటున్నారేమో, కాదు, ముమ్మాటికి తప్పే. మనం ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాము. సామాన్యంగా మనం పాఠశాలల్లో చూసుకున్నట్లయితే ఏ పాఠశాలలోనైనా కూడా యాపిల్, బాల్, క్యాట్, డాగ్స్ లాంటి బొమ్మలు అయితే కనిపిస్తుంటాయి. అంటే అంటే విద్యార్థులకు అవగాహన కల్పించే విధంగా అయితే బొమ్మలు కానీ, గాంధీకి సంబంధించి అంబేద్కర్ కానీ, నెహ్రూ అట్లాంటి వాటి బొమ్మలు అయితే గీస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే ఒక స్కూల్కి, పాఠశాలకైతే ఒక రైలు బొమ్మను అయితే గీసి పాఠశాలల్లో ఉన్న విద్యార్థులు రైలు కిటికీల మధ్యలో నుంచి కనిపిస్తున్నట్టుగా ఒక దృశ్యం అయితే చాలా చిత్రంగా కనిపిస్తుంది. అసలు ఈ ఆలోచన, ఈ రైలు డబ్బా లాంటి ఈ పాఠశాలను తీర్చిదిద్దాలన్న, పెయింటింగ్ వేయించాలన్న కాన్సెప్ట్ ఆలోచన ఎందుకు వచ్చింది అన్న విషయాన్ని మనతో పాటు తెలిపేందుకైతే పాఠశాల మాస్టర్ ఉన్నారు. సార్ చెప్పండి, నమస్తే అండి, welcome to A B P Desam. First of all మీకు ఈ పాఠశాలకి ఈ రైలు డబ్బా లాంటి కాన్సెప్ట్ పెయింటింగ్ వేయించాలని ఎందుకు ఆలోచన వచ్చింది?
నేను ఇక్కడికి రెండు వేల పద్దెనిమిదిలో బదిలీలో భాగంగా రావడం జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్ట్రెంత్ చాలా తక్కువగా ఉండే. మన కాలనీలో తిరిగితే అందరూ కూడా ప్రైవేట్ పాఠశాలకి వెళ్ళడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్టుగా అర్థమైంది. కాబట్టి ప్రైవేట్ పాఠశాలలో ఏదైతే పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఏ విధమైనటువంటి బొమ్మలు కానీ ఆకర్షణీయంగా రూపొందించడం జరుగుతుందో, అలాగే మా పాఠశాలను కూడా ఈ రకంగా రూపొందిస్తే విద్యార్థులను మేము కూడా ఆకర్షించవచ్చు కదా అన్న ఉద్దేశంతో మేము ఈ కాన్సెప్ట్ తీసుకొని పాఠశాలలో ఈ అన్ని రకాలైనటువంటి తెలుగు, ఇంగ్లీషు, గణితానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ను గోడలపైన పెయింట్ చేయించడం జరిగింది. ఇది చేయించింది మేమైనప్పటికీ చేసింది కూడా మా ప్రభుత్వ ఉపాధ్యాయుడే. మా సార్ వారు ఇంతకుముందు మేము పనిచేసిన పాఠశాలలో కూడా చేశాము. సార్ ఇక్కడ మనం కొత్తగా వచ్చినాం కదా, ఇక్కడ కూడా చేద్దాము అని చెప్తే సరే చేస్తా సార్ అని చెప్పేసి అన్ని సెలవు దినాల లోపల సార్ టైంను యూజ్ చేస్తూ ఈ పెయింటింగ్స్ అన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ పెయింట్స్ వేయడం వల్ల పిల్లల్ని ఎంతో అట్రాక్ట్ చేస్తామని మేము ముందు జాగ్రత్తగా చేసినప్పటికీ ఇది కంప్లీట్ అయ్యే వరకు అప్పుడు కరోనా రావడం వల్ల రెండు సంవత్సరాలు కరోనాతో మా విద్యా సంవత్సరం నష్టపోయింది. ఈ గత రెండు సంవత్సరాల నుంచి మళ్ళీ పిల్లలు రావడం జరుగుతున్నది.
మీకు ఈ పెయింటింగ్ వేయడానికి గల ఖర్చులు ప్రభుత్వం నుంచి వచ్చాయా లేకపోతే సొంత ఖర్చులతో వేశారా? ఈ పెయింటింగ్ వేయడానికి అసలు ఎన్ని రోజులు పట్టింది?
ఈ పెయింటింగ్ దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు సమయం తీసుకున్నది. మేము రెండు వేల పంతొమ్మిది ఇరవై స్కూల్ గ్రాంట్లో కొంత భాగాన్ని, తర్వాత మా టీచర్లుగా పనిచేస్తున్నటువంటి మేము కూడా కొంత ఆర్థికంగా చేయూతనిచ్చి ఈ పెయింటింగ్ పూర్తి చేయించుకోవడం జరిగింది.
అంటే మీకు ఇట్లా పెయింటింగ్ వేయడం పట్ల మీకు ప్రభుత్వం నుంచి కానీ మీ పై అధికారుల నుంచి కానీ ఏమైనా ప్రశంసలు లభించాయా?
మా పాఠశాలని మా ఎంఈఓ గారు, మండల విద్యాశాఖ అధికారి శ్రీ అంబటి రామ్ వేణుకుమార్ గారు సందర్శించినప్పుడు మీరు పిల్లలకి ఉపయోగపడే విధంగా చాలా చక్కగా తీర్చిదిద్దారని చెప్పడం జరిగింది. అదే సమయంలో మా పాఠశాలను ఇంతకుముందు ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్, స్వచ్ఛ భారత్ కోఆర్డినేటర్ కిషన్ స్వామి సార్ గారు కూడా విజిట్ చేయడం జరిగింది. వారు కూడా మమ్మల్ని చాలా అభినందించారు. తర్వాత మా పాఠశాలలో ఉన్నటువంటి వాతావరణాన్ని చూసి అప్పటి మా రామడుగు ఎస్ఐ పునమారి అనూష గారు కూడా విజిట్ చేసి మమ్మల్ని చాలా ప్రోత్సహించడం జరిగింది.
గతంలో విద్యార్థులు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎంతమంది మరి ఉన్న డెవలప్మెంట్ ఉందా స్కూల్లో?
మా దగ్గర అంతకుముందు ఉన్నటువంటి విద్యార్థులు ఇప్పుడున్న విద్యార్థుల సంఖ్యలో పెద్దగా మార్పు ఏం రాలేదు. ప్రస్తుతం మా పాఠశాలలో పది మంది విద్యార్థులు ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా మా దగ్గర ఫోర్త్ క్లాస్ అయిపోయిన పిల్లలకి గురుకులం పరీక్ష రాయించి దాదాపుగా ఇప్పుడు నేను వచ్చిన ఆరు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా గురుకులాలకి విద్యార్థులను పంపించడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ మనతో పాటు మాట్లాడేందుకు చిన్నారులు కూడా ఉన్నారు. ఒకసారి ఈ పాఠశాలలో ఉన్నటువంటి అసలు కాన్సెప్ట్, ఇక్కడ టీచర్స్ కానీ ఎట్లా ఉంటారనే విషయం తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీరు ఏ క్లాస్ చదువుతున్నారు? ఇక్కడ మీ స్కూల్లో ఎట్లా ఉంటుంది అసలు? చెప్పు, ఏ క్లాస్ చదువుతున్నారు?
మేము ఫోర్త్ క్లాస్ చదువుతున్నాం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు సుష్మా. మేము మా మా టీచర్ సార్ మాకు అర్థమయ్యేటట్టు బాగా చెప్తారు. మాకు అర్థమై మేము మంచిగా చదువుకుంటాం.
ఇప్పుడు మామూలుగా ఏ స్కూల్కి వెళ్ళినా కూడా ఇట్లా మీకు బయట బోర్డ్స్ వేరే రకంగా కనిపిస్తాయి, కానీ ఈ స్కూల్ మాత్రం డిఫరెంట్గా ఒక రైలు డబ్బా లాగా కనిపిస్తుంది. మీకు ఏమనిపిస్తుంది అసలు ఎప్పుడు చూసినా?
మా మా స్కూల్ రైలు లెక్క ఉంది, మంచిగా ఉంది అని అని అనిపిస్తుంది.
ఎవరు చేసింది ఇది? ఎవరు చేసిండ్రు?
మా సార్
సార్ పేరేంటి?
రాజేందర్ సార్
ఏమంటారు సార్ మిమ్మల్ని మంచిగా చూసుకుంటారా?
మంచిగా చూసుకుంటారు Sir teacher.
ఓకే, రైట్. ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను కూడా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగానే ఇలా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తున్నాము. ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలల్లో స్ట్రెంత్ను పెంచడానికే విద్యార్థులను ఆకర్షించే విధంగా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ని అయితే తీసుకొచ్చామనే విషయాన్ని అయితే మనతో పాటు తెలుపుతున్నారు head master. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar నుంచి.